అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం 11వ భాగం. రచయిత మోక్ష గారు. మత్తులో స్టడీగా అడుగులు వేస్తూ వెళ్తున్న అతనికి భార్గవ్ ఎదురుగా వచ్చి ఎక్కడికని అడిగాడు. నాన్న దగ్గరికి అన్నాడు. అతను పీకల దాకా తాగున్నాడని అర్థమై ఈ పరిస్థితిలో వెళ్తే బాబాయ్ బాధపడతాడు, ఇప్పుడు వద్దు అన్నాడు భార్గవ్. నా వైఫ్ అక్కడుంది, తనని తీసుకురావాలన్నాడు వేద్. ఉండని, ఈ రోజుకి అక్కడే తనని తీసుకొచ్చి మళ్ళీ ఆమెను బాధ పెట్టడం ఎందుకు అన్నాడు భార్గవ్. నేను బాధపడితే తను ఎలా అక్కడ సంతోషంగా ఉంటుంది, తను నా బెటర్ ఆఫ్ కదా, let her suffer with me అని భార్గవ్ చేతులు విదిలించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వేద్. కిరణ్ గారి పక్కన కూర్చొని స్పార్క్కి ఒళ్ళో కూర్చోపెట్టుకుని ఆడిస్తున్న మనుకి బయట పోర్టికోలో ఎవరిదో కారు ఆగిన చప్పుడుకి కిరణ్ వేదు వచ్చేసినట్టున్నాడు, వెళ్ళనా అని అడిగింది. అక్కడి వరకు వచ్చినోడు లోపలికి రాకుండా పోతాడా, వాడే వస్తాడులే, నువ్వు ఉండు అని అన్నాడు కిరణ్. ఆయన అలా అన్నారు అని ఊరుకున్నా కూడా కంటిన్యూస్గా రెండుసార్లు కార్ హారన్ మోగిస్తూనే ఉంటాడు వేద్. మూడోసారి తన మొబైల్ రింగ్ అయ్యేసరికి ఇదిగో తనే మళ్ళీ చేస్తున్నాడని కిరణ్కి చెప్పి కాల్ని లిఫ్ట్ చేసి చెప్పు వేదు అని అంది. చెవులు దొబ్బాయా, బయట నేను ఇంతసేపటి నుంచి కార్ హారన్ని కొడుతూనే ఉన్నాను కదా, నీకు వినిపించలేదా అని అన్నాడు వేద్. అప్పటికే భార్గవ్ దగ్గరి నుంచి వేద్ మూడ్ బాగాలేదు, వాడితో ఆర్గ్యూ చెయ్యకని వచ్చిన మెసేజ్ని గుర్తు చేసుకొని అతనితో వాదించలేక వచ్చేస్తున్నాను వేదు అని స్పార్క్ని కిరణ్ చేతిలో పెట్టి వేదు రమ్మంటున్నాడు వెళ్ళనా అంది. ఏ ఆయన గారు లోపలికి రారంట అని గంభీరంగా అడిగారు ఆయన. ఏదో ఆఫీస్లో కంగారంట కిరణ్. అయినా నీ కొడుకే కదా, నిన్ను వదిలేసి ఎక్కడికి పోతాడు అని ఆయనకు సర్ది చెప్పి వెళ్ళొస్తానే అంటుంటే తన కాళ్ళ దగ్గర స్పార్క్ గాడు మను వేసుకున్న చుడిదార్ని నోటికి ఖర్చుకోవడం చూసి వీడికి కొన్ని రోజులు నీతో తీసుకువెళ్ళమ్ముడు, నీ మీద బెంగ తీరుతుందన్నారు కిరణ్. వేద్ తిడతాడేమో అని వద్దని చెప్దామనుకున్నా కానీ క్యూట్ ఫేస్ చూసి నో చెప్పలేక వేదు ఏదైనా అంటే నువ్వే సర్ది చెప్పు కిరణ్ అని బాయ్ అంటూ తన నుదుటిని ముద్దు పెట్టుకొని స్పార్క్ గాడిని ఎత్తుకుని బయటకు వచ్చింది. కారులో కూర్చొని స్పార్క్ గాడిని పొదువుకుంటూ లోపలికి ఎందుకు రాలేదు వేదు అని అడిగింది మను. వేద్ తను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా మను ఒడిలో కూర్చోపెట్టుకుని ఉన్న స్పార్క్ గాడిని చూసి ఇప్పుడు దాన్ని ఎందుకు తీసుకొస్తున్నావు అని అన్నాడు కాస్త కోపంగా యాక్సిలేటర్ని రైజ్ చేస్తూ. నా మీద బెంగ పెట్టుకుంది అని అంటూ దాన్ని ప్రేమగా దగ్గరికి అదుముకుంది మను. నువ్వు అక్కడే చావాల్సింది అని విసుక్కుంటూ కార్ రిటర్న్ చేశాడు వేద్. ఆమడ దూరాన ఉన్న గొప్పును కొడుతున్న ఆల్కహాల్ వాసనకి అతను చాలా డిస్టర్బ్గా ఉన్నాడని అర్థమయ్యింది మనుకి. డిస్టర్బ్గా కాదు, ఖచ్చితంగా లిల్లే గుర్తొచ్చుంటుంది వీడికి అని మనసులో అనుకుని వేదు ఇంట్లోకి రాలేదు ఎందుకు కిరణ్ అని మాట్లాడేంతలో తన పక్క నుంచి స్పీడ్గా వెళ్ళిన బైక్ వాడిని రేయ్ కళ్ళు పోయాయా నీకు అని అంటూ కోపంగా అరిచేసరికి మను ఏమీ మాట్లాడలేక గప్చుప్గా ఉండిపోతే దాని ఒడిలో ఉన్న స్పార్క్ కూడా వేద్ అరుపులకు భయపడి మను ఒడిలో ఒదిగిపోయింది. కార్ అపార్ట్మెంట్స్ దగ్గర ఆగగానే అతను కార్ పార్క్ చేసేంతలో తలుపు తాళం తీద్దామని అతని కంటే ముందే స్పార్క్ గాడిని తీసుకుని వచ్చేసిన మను వాణ్ణి బందీలా చైన్కి కట్టడం ఇష్టం లేకపోయినా వేద్కి భయపడి అల్లరి చేయకే అని ముద్దుగా దానికి చెప్పి దాన్ని లివింగ్ రూమ్లో ఒక మూలన కిటికీ టీపాయ్కి కట్టేసింది. ఆ వెనుకే నిమిషం గడువులో వచ్చిన వేద్ అక్కడే స్పార్క్ గాడి పక్కన సోఫాలో చతికిల పడగానే అతనికి మంచినీళ్లు పట్టుకుని వచ్చి వంట చేసేయనా వేదు అని అంది. వద్దు, ఆమ్లెట్ వెయ్ అని అన్నాడు వేద్ బార్ కౌంటర్లో నుంచి బాటిల్నొకటి తీసుకుంటూ. తాగకుండా ఉంటేనే వీణ్ణి ఆపలేం. ఇప్పుడు పీకల దాకా తాగాడు. ఏం రచ్చ చేస్తాడో ఏంటో అని తన మనసులో అనుకుంటూ మను ఆమ్లెట్ వేయడానికి కిచెన్కి వెళ్ళింది. మనుతో టైం స్పెండ్ చేద్దామని వచ్చిన స్పార్క్ గాడు తను ఏమి వాడిని వదిలేసి కిచెన్లోకి వెళ్ళిపోవడం జీర్ణించుకోలేక, పైగా కొత్త ప్లేస్, అదీ కాక పులి బోనులో పడ్డట్టు కరెక్ట్గా వేద్ కూడా అక్కడికి వచ్చేసరికి దానికి భయంగా అనిపించి అటు ఇటు తిరుగుతూ చిన్నగా అరుస్తుంటే వేద్ విసుగ్గా ఏంటి నీ గోల అని అరిచాడు. కట్టేశాను, అది దాని బాధ, దాన్ని అలా కట్టుంచితే ఉండలేదు వేదు అని గారంగా చెప్పింది మను. డోర్ క్లోజ్ చేసే ఉంది కదా, విప్పేస్తున్నానని తన బెల్ట్ తీసేశాడు వేద్. అది విప్పగానే స్పార్క్ పరుగున వేద్ రూమ్కే వెళ్ళిపోయి అక్కడ గంతులు వేయడం చూసి అడిగి అది నా రూమ్కి వెళ్ళింది, ఏమైనా ఖరాబ్ చేస్తుందో ఏమో అని అన్నాడు. దానికి ఏదైనా కావాలంటే అడుగుతుందిలే వేదు అని అంటూ ఆమ్లెట్ తెచ్చి వేద్కిచ్చి తన పక్కనే కూర్చొని ఏమైంది అలా ఉన్నావు ఈరోజు అని అడిగింది. నీకు అనవసరం, వెళ్ళి నీ పని చూసుకో అన్నాడు వేద్. అడగడం నాది తప్పు మను గొనుక్కుంటూ నేను పడుకుంటున్నా అని మను వెళ్తుంటే ఆమె వంకే ఎందుకో వేద్ దృష్టి మళ్ళింది. ఆమెని చూస్తూ ఉంటే వేద్ నోటి నుంచి అప్రయత్నంగా వచ్చిన మాట లిల్లీ. తాగుతున్నవాడు ఆపేసి లిల్లీ అని అంటూ మను రూమ్కి వెళ్ళాడు. వేద్ మీద విసుక్కుంటూనే వెళ్ళి పక్క సర్దుతున్న మనుని వెనుక నుంచి గట్టిగా హత్తుకున్నాడు వేద్. ఏయ్ అంటూ ఆ చేతులు పట్టి వెనక్కి తిరిగిన మను వేద్ని చూసి ఓ ఏం చేస్తున్నావు వదులు అంటూ గింజుకుంది. ఉప్చ్ మాట్లాడకు అంటూ మను పెదవిపై వేలు పెట్టి ఆమె మెడపై ఘాటుగా ముద్దు పెట్టాడు వేదు. గోముగా అతని గుండెల్లో పొదువుకుంది మను. వేద్ ఆమె మొహమంతా తడి ముద్దులు అద్దుతూ ఆత్రంగా ఆమె పెదాలు అందుకున్నాడు. మను హైట్కి వేద్ హైట్కి పొంతన కుదరక అతను అవస్థ పడుతుంటే అతని ఇబ్బంది గమనించిన మను అతని ఎత్తుకు సరిపోయేట్టుగా కాళ్ళు పైకెత్తి బొటన వేలిపై నిల్చొని అతని జుట్టులోకి వేలు పోనిచ్చి అతనికి సహకరిస్తుంటే మను ఇస్తున్న కోఆపరేషన్ కూడా దొరికేసరికి ఆమెను అమాంతం బెడ్ మీద పడేసి ఒక్కసారిగా మను మీదకి జంప్ చేశాడు వేదు. మాటి మాటికి అతని పేరే తలుస్తూ అతనితో పోటీ పడుతూ తమకంగా అతన్ని అల్లుకుపోతుంటే వేద్ తన చుడిదార్ టాప్ తొలగించి మీసాలు గుచ్చుకునేలాగా తన ఎదమాటను ముద్దాడి లిల్లీ లవ్ you అని అంటుంటే వేద్ నోటి నుంచి లిల్లీ అని వినిపించిన పేరుకి మనుకి చెంపన చెల్లున కొట్టినట్లుగా అనిపించి చివాల్న లేచి కూర్చొని ఎక్కడికి లిల్లీ డార్లింగ్ అని అంటున్న వేద్ని విసిరినట్టుగా వెనక్కి వేసి కిందకి విసిరేసిన తన టాప్ని అందుకొని వాష్రూమ్కి పరిగెత్తింది. వేద్ ఒంట్లో పుట్టించిన వేడి తగ్గేంత వరకు తలారా స్నానం చేసి బట్టలు వేసుకుని బయటకొచ్చిన మను అప్పటికే నిద్రలోకి జారుకుని Lilly I love you baby, don't leave, నాతోనే ఉండిపో అంటూ కలవరిస్తున్న వేద్ మొహాన తను కట్టుకున్న తడి టవల్ వేద్ మొహాన విసిరికొట్టి కొంప ముంచేసేటోడివే ఈడియట్ అని కసురుకొని గ్లాసుడు మజ్జిగ పట్టించి మంచం మీద తనతో పాటే పడుకున్నానని తెలిస్తే పొద్దుటే లేచి ఏమంటాడు అని అక్కడే నేల మీద దుప్పటి పరుచుకుని పడుకుంది. వీళ్ళిద్దరు ఇక్కడ సెటిల్ అయిపోతే వేద్ రూమ్లోకి వెళ్ళిన స్పార్క్ కాసేపు అక్కడే నచ్చినట్టు తిరిగేది. ఆ తర్వాత వేద్ బెడ్ మీదకి ఉరికి అక్కడే వెచ్చగా అతని బ్లాంకెట్లో ముడుచుకుని పడుకుంది. ఆ మర్నాడు చీకటితోనే మెలకువ వచ్చిన వేద్కి తలంతా పట్టేసినట్టుగా అనిపించి బయటకు వద్దామని లైట్ వేసుకుని చుట్టూ చూస్తే అది అతని రూమ్ కాదు. ఇదేంటి, నేను ఈ రూమ్లో ఉన్నాను, నేను ఇక్కడ ఉంటే మరి ఆ ముద్దు ఎక్కడుంది అని అనుకుంటూ బయటకు వస్తున్న తనకి కాళ్ళకి అడ్డుగా ఏదో తగిలినట్టుగా అనిపించి కిందకి చూసిన అతనికి నేలపై ఆ చాలీ చాలని బ్లాంకెట్ మీద ముడుచుకొని పడుకొని గజగజ వణుకుతూ ఉన్న ఆమెను చూసి రాత్రి జరిగింది రివైండ్ చేసుకున్నాడు. రాత్రి ఇంటికి వచ్చి మనుని ఆమ్లెట్ వేయమనడం వరకే గుర్తు ఉన్న వేద్ ఒకవేళ తాగిన మత్తులో నేను వచ్చి దాని రూమ్లో పడుకొని ఉంటాను, నా కోసం ఇది కింద పడుకుందేమో అనుకొని ఆమెను లేపుదామని తన చెంపపై చెయ్యి వేసిన వేద్కి మను స్పర్శ వెచ్చగా తగిలేసరికి జస్ట్ టచ్ చేస్తేనే ఇంత వేడి తగులుతోంది అని అంటూ తన నుదుటిపై చేయి వేసి చూశాడు. రాత్రి చేసిన తలస్నానం దానికి తగ్గట్టే ఆ ఏసీ గదిలో నేల మీద పడుకోవడం, పైగా జుట్టు కూడా సరిగ్గా ఆరలేదేమో ఫుల్గా జ్వరం వచ్చేసింది. కనీసం సోయ కూడా తెలియనంత నీరసంతో మధ్యరాత్రి నుంచి ఎటూ కదలకుండా అలా ముడుచుకొని పడుకుని పోయింది. ఇంత జ్వరం పెట్టుకొని ఇలా పడుకుంది, దీనికి ఏమైనా మెంటలా అనుకుంటూ ఓయ్ మొద్దు అంటూ పిలిచాడు. ఆమెలో ఉలుకు పలుకు లేదు. ఆమె వేడిసెగ అతనికి వెచ్చగా తగులుతుంటే ఫీవర్ ఎక్కువగా ఉంది, డాక్టర్ని పిలిస్తే మంచిదనుకొని వాళ్ళ బాబాయ్కే కాల్ చేస్తే వద్దులే మళ్ళీ నేనే సరిగ్గా చూసుకోలేదనుకుంటారు అనుకొని ఆమెను ఎత్తుకొని బెడ్ మీద పడుకోపెట్టి తనకు తెలిసిన జనరల్ ఫిజిషియన్కి కాల్ చేసి రమ్మని చెప్పి అతను వచ్చేంత వరకు ఆమెతోనే కూర్చున్నాడు. డాక్టర్ వచ్చి మెడిసిన్స్ ఇచ్చి ఆ రోజుకి ఫ్లూయిడ్స్ని మాత్రమే పెట్టమని చెప్పి ప్రత్యేకంగా ఒక మనిషి దగ్గర ఉండాలి అని చెప్పేసరికి ఆఫీస్ పని వదులుకొని మరీ ఇక్కడ కూర్చోవడం ఇష్టం లేకపోయినా కూడా ఇప్పుడు వాళ్ళ అమ్మనో నాన్ననో రమ్మని చెప్పినా తిరిగి తనకే చీవాట్లు వస్తాయని గ్రహించి మారు మాట్లాడకుండా ఇంకా ఆఫీస్కి సెలవు పెట్టి తన కోసం అని పెప్పర్ సూప్ చేసుకుని ఆమెకు పట్టించాడు. స్పృహలో లేకపోవడం వల్ల మధ్య మధ్యలో అతను పట్టించిన సూప్ బయటకు వచ్చి అతని మీదే పడినా విసుక్కోకుండా తన ఫేస్ క్లీన్ చేసి తనకి ట్యాబ్లెట్స్ వేసి మను పక్కన కూర్చొని తన మొహంలోకి చూస్తూ మొద్దు అని నవ్వుకుని నీ పేరేంటో కూడా తెలియదు, అడిగి కనుక్కోవాల్సిన అవసరం కూడా నాకు లేదు అంటూ ఆమె మొహంపై పడిన ముంగురులు వెనక్కి జరికి నా దగ్గర నీ జీవితం వృధా అవుతున్నట్టు అనిపించట్లేదా నీకు? అనిపించేంతగా ఆలోచిస్తావా నువ్వు? ఎందుకు నా దగ్గర వెళ్ళిపోవచ్చు కదా, నీ దారి నువ్వు చూసుకో అన్నాడు. ఆ మాటలు విన్నట్టుగా మను తల కదిపి కళ్ళు తెరిచి చూసేసరికి మసగ్గా బారిన పడిన తన కళ్ళకి కనపడుతున్న వేద్ని చేత తడుముకుంటూ వేదు తల పగిలిపోతోంది నాకు అంటుంటే వేద్ తన చేయి పట్టుకొని తగ్గిపోతుందిలే కాసేపు కళ్ళు మూసుకో అంటూ తన నుదురు నిమిరాడు. నిద్రపోయిందంటూ కళ్ళు పూర్తిగా తెరిచి ఎదురుగా ఉన్న వేద్నే చూసి బాడీ పెయిన్స్ కూడా ఉన్నాయి అని గారంగా చెప్తూ ఉంటే జ్వరం వస్తే ఇవన్నీ కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ అని తనని సరిగ్గా పడుకోపెట్టి ఉన్న ఫలంగా జ్వరం ఎందుకు వచ్చింది నీకు అని అన్నాడు. రాత్రంతా తలస్నానం చేస్తే రాదా అని కొనుక్కొని అదేమైనా చెప్పొచ్చేదా, తట్టుకోలేకపోతున్నాను వేదు, నన్ను మా శంకరం దగ్గరికి తీసుకొని పో అంది మను. ఇప్పుడే డాక్టర్ వచ్చి వెళ్ళి మెడిసిన్స్ ఇచ్చారమ్మడు, నిన్నవి వేశాను కూడా, నువ్వు లొల్లడా ఇలా వాక్కుండా ఉంటే అదే తగ్గిపోతుందన్నాడు. డాక్టరా? ఎవరు మా శంకరమేనా అని అంది. కాదు, తను మా ఫ్యామిలీ డాక్టర్ అన్నాడు. వాడేం పిచ్చి మందులు ఇచ్చొచ్చాడో ఏమో, నాకు చిన్నప్పటి నుంచి మా శంకరం వైద్యం తప్ప మరేది పనిచేయదు. చిన్నప్పుడు ఇలాగే నేను 4వ క్లాస్లో ఉన్నప్పుడు జ్వరం తగిలితే ఊర్లో ఇంగ్లీష్ మందులన్నీ వాడినా తగ్గలేని నా జ్వరం మా శంకరం ఇచ్చిన చిన్న మందు బిళ్ళకే తగ్గింది. ఊర్లోనే ఉన్నాడు కదా, నన్ను అక్కడ తీసుకొని పో అంటూ పేచీ పెట్టింది మను. తన నస భరించలేని వేద్ ఏ చుప్ అని అంటూ ఆమెపై అరిచి నోరెత్తావో సూది దారం తెచ్చి నోరు కుట్టేస్తా అని బెదిరిస్తూ ఉంటే మను అతన్ని బిక్కుబిక్కుమంటూ చూస్తూ మరి నా జ్వరం తగ్గక నేను చచ్చిపోతేనో అని అంది. నీకు వచ్చింది జ్వరమే, ఏ క్యాన్సరో కరోనానో కాదు. ఒకవేళ డాక్టర్ చెప్పినట్టుగా సాయంత్రానికి కూడా నీకు జ్వరం తగ్గకపోతే అప్పుడు నిన్ను మీ బాబాయ్ దగ్గరికి తీసుకుని వెళ్తాను, సరేనా? ఆ పూచీ నాది అని అన్నాడు వేద్. ఆ లోపు నన్ను చంపకుండా చూసుకోమని ఆ దేవుడికి మొక్కుకుంటాను అని అంటూ పైకి చూసి దండం పెట్టుకొని, అవును నీ ఆఫీస్ టైం అయినట్టుంది, వెళ్ళి టిఫిన్ చేయనా అని అంది. ఒసే నిమిషం కూడా నోటికి తాళం వేయవా నిన్ను అని అన్నీ మూసుకొని కాసేపు పడుకోమని చెప్పానా, పడుకో అని అంటూ కసిరేసరికి చప్పున కళ్ళు మూసుకొని కాసేపు నిద్ర నటించింది. ఆమె పడుకున్నాక తన ఒంటి మీద డ్రెస్ని సరిచేసి తన తల నిమిరినట్టుగా అనిపించిన వేద్ స్పర్శకి బ్లాంకెట్ని ఇంకా పైకంటూ లాక్కుని వెచ్చగా పడుకుంది. కొద్దిసేపటికే వేద్ ఆ రూమ్ వదిలి వెళ్ళడం తెలిసిన మను అతను అలా గుమ్మం దాటగానే తన వెంట భార్గవ్కి కాల్ చేసింది. భార్గవ్ కాల్ లిఫ్ట్ చేస్తూనే హలో వదిన, ఇప్పుడు ఎలా ఉంది నీ హెల్త్ అని అడుగుతుంటే దానికి ఆమె షాక్ అయి బాగానే ఉంది కానీ నీకెలా తెలుసు అని అడిగింది. బాస్ ఆఫీస్కి కూడా రానిది అందుకే కదా వాడే చెప్పాడు, ఇప్పుడు పక్కనే ఉన్నాడా అని అడిగాడు. ఉంటే నీకెందుకు కాల్ చేస్తాను కానీ అవును నిన్న ఆఫీసులో ఏమైంది, అయ్యగారు అంత మూడాఫ్లో ఇంటికొచ్చారని అడిగింది మను. ఆఫీసులోన ఏమీ జరగలేదే అన్నాడు భార్గవ్ ఏమీ తెలియనట్టు. ఓయ్ ఓవర్ చెయ్యకు, ఆయన గారు తన బెడ్రూమ్లో నిల్చుంటే నాకు నా బెడ్రూమ్కి తగిలింది ఆ మందు కంపు అని అంది మను. అదా, అక్కడికేదో తమరికి అలవాటు లేనట్టుగా అసలు ఆ స్మెల్ పడనట్టు కవరింగ్ ఇవ్వకే అన్నాడు వెటకారంగా. రేయ్ what you are talking, I mean only drink whisky vodka, రాత్రి వాడు తాగింది రమ్మురా అని అంది. అమ్మా తల్లి, నాకింత లెవెల్ చూసినా కూడా అది ఏ బ్రాండో అర్థం కాదు, నువ్వేకంగా వాసన బట్టి చెప్పేస్తున్నావు కదా మహాతల్లి అన్నాడు. మ్యాటర్ పక్కదారి పట్టించకుండా ఆఫీసులో ఏమైందో చెప్పు గరిమింది మను. మరి నువ్వు ఫీల్ అవ్వకూడదు మరి అన్నాడు. వీడిని పెళ్లి చేసుకున్నాక అవన్నీ ఎప్పుడో వదిలేశానులే కానీ ఏంటో చెప్పు అంది. అంటే నిన్న ఆఫీస్లో బాబాయ్ వాడి కోసమని కొత్త పర్సనల్ సెక్రటరీని అపాయింట్ చేశారు. పర్సనల్ సెక్రటరీ పేరు చెప్పగానే వాడికి ఆ లిల్లీ దెయ్యమే గుర్తొచ్చి అలా పిచ్చోడైపోయాడు. అదే జరిగింది అన్నాడు. ఇష్టం లేనప్పుడు కొత్త పర్సనల్ సెక్రటరీని ఎందుకు అపాయింట్ చేశాడు అంది మను. అంటే మొన్న బాబాయ్ వాళ్ళు తిరుపతి వెళ్ళారు కదా, అక్కడ పరిచయం అయ్యారంట బికారోడు ఒకడు. వస్తూ వస్తూ వాడిని నెత్తిన పెట్టుకుని వచ్చి ఆఫీస్లో ఏ పోస్టు ఖాళీ లేకపోయేసరికి ఆ పర్సనల్ సెక్రటరీ పోస్ట్ వాడి మొహాన్ని కొట్టారన్నాడు. తిరుపతిలో పరిచయం అయినంత మాత్రాన అని అంటూ చాలా వియర్డ్గా అనిపించింది మనుకి. ఇంతకీ వాడి పేరేంటంది మను. ఆనంద్. మంచి కాఫీ లాంటి కుర్రాడంట. నాకైతే ఎక్స్ట్రాలు ఎక్కువ ఉన్నాయి వదిన వాడికి అన్నాడు. ఎంతైనా ఆఫీస్లో నిన్ను దాటి వేరే ఎంప్లాయీ నువ్వు రానివ్వవు కదరా, మీ అన్నయ్య వస్తున్నట్టు అన్నాడు. సరే ఉంటున్నాను మరైతే అని కాల్ కట్ చేసి ఆనంద ఈ పేరు ఎక్కడో విన్నట్టుందే, ఏదో స్ట్రైక్ అయినట్టు కొంపతీసి వీడు వాడు కాదు కదా అనుకుంది. వెంటనే తన మొబైల్ ఎవరికో డయల్ చేద్దాం అనుకుంది. కానీ వేద్ రావడం చూసి ఆ పని విరమించి తన ఫోన్లో యూట్యూబ్ స్క్రోల్ చేస్తుంటే వేద్ బౌల్లో ఫ్రూట్తో డెకరేషన్ చేసి మరి తెచ్చిన కర్డ్ రైస్ని వెగటుగా చూసి ఇప్పుడు ఈ కర్డ్ రైస్ నేను తినాలా అని అంది. కర్డ్ రైస్ అంటూ స్పష్టంగా పలికిన మను వంక వేద్ ఆశ్చర్యంగా చూస్తూ దీన్ని ఇంగ్లీష్లో కర్డ్ రైస్ అంటారని తెలుసా అని అడిగాడు. ఓరిని వీడు బ్రెయిన్ షార్ప్గానే పనిచేస్తుందే అని తన మనసులో అనుకుని అంటే మా శంకర్ వాళ్ళు నైట్ టైం ఇదే తింటారు, అప్పుడు చెప్తుంటే విన్నాను అని అంది మను. ఓహ్ అలాగా, సర్లే తిను అని అంటూ ఆ బౌల్ని ఆమె ముందుకి జరిపాడు వేద్. నాకా విరక్తిగా చూసింది దాని వంక. నాకొద్దు నమిలి తిను అని అన్నాడు వేద్. అని అంటూ పెదవి విరిచి నీరసంగా చూస్తున్న తనతో ఇలా పని కాదని స్పూన్తో కొద్దిగా రైస్ తీసి బలవంతంగా ఆమెకు తినిపించాడు వేద్. నాకేదైనా నోటికి స్పైసీగా తినా ఉంది వేదు అని అంటూ అని చెప్పింది మను. కథ ఇంకా ఉంది. మరి వేద్ మనసులో మను పైన ప్రేమ పుడుతుందా, లేదా లిల్లీ కనిపించేసరికి వేద్ మళ్ళీ అటువైపుగా వెళ్ళిపోతాడా? మరి మను జీవితం ఏ దారి పోనుంది? మరి మను చదువుకున్నదని వేద్కి తెలిస్తే రియాక్షన్ ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.